కంచిపట్టు డిజైనర్ సారీ ఫుల్ వర్క్. అసలు ధర ట్వంటీ ఫైవ్ థౌజండ్. ఇప్పుడు మాఘమాసం స్పెషల్ ఆఫర్ కేవలం మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. రిచ్ లుక్, హెవీ ఫినిషింగ్ కావాలా? అయితే రండి మీ బొమ్మనకి. ఫుల్ జరీ వర్క్తో ప్రత్యేక డిజైన్, పెళ్ళిళ్ళకి శుభకార్యాలకు బెస్ట్ చాయిస్ అండి. ఇంకా బ్లౌజ్ అయితే అందమైన మగ్గం వర్క్ బ్లౌజ్, ప్రత్యేక డిజైన్ అండి, చాలా బాగుంటుంది. గ్రాండ్ పళ్ళు, అందమైన బోర్డర్, క్వాలిటీకి ఎలాంటి కాంప్రమైజ్ లేదు. లిమిటెడ్ స్టాక్ మాత్రమే, త్వరగా వచ్చి బుక్ చేసుకోండి. స్క్రీన్పై మీకు వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను. ఇంకా సారీ కలర్స్ చూసారంటే టెంప్ట్ అయిపోతారండి, ఒకదాన్ని మించి ఒకటైతే ఉన్నాయి. సూపర్ కలర్స్, అందమైన శారీస్ అందుబాటులో ఉన్నాయండి. మీ ఫేవరెట్ కలర్ వెంటనే బుక్ చేసుకోండి. ఆఫ్లైన్లో అయినా ఆన్లైన్లో అయినా రెడీగా ఉన్నాయి. మన బడ్జెట్లో ఇంత ఫ్రెండ్లీగా వచ్చే శారీస్ ఎక్కడ అనుకుంటున్నారా? మీ Bommana Express shopping mall, M G road, Vizianagaram. మాది కాదు, మనది అండి.